కొడుకు శ్రీను తెలివితేటలు పరీక్షిద్దామని అతడికి మూడు రూపాయలు నాణేలు ఇచ్చి, ఇందులో ఒక రూపాయి పెట్టి నీకు నచ్చింది ఏదైనా కొనుక్కో, రెండో రూపాయిని మన ఊరి ఏట్లో పారవేయి, మిగిలిన మూడో రూపాయితో తినడానికి, తాగడానికి, నాటి పెంచడానికి, పశువు తినడానికి కొనుక్కునిరా అని తల్లి చెప్పింది. శ్రీను మూడు రూపాయలు తీసుకుని సంతకు వెళ్లి ఒక రూపాయితో లడ్డూలు కొనుక్కుని రెండో రూపాయితో ఏటిలో పారవేయడానికి వచ్చి అక్కడున్న రాయి మీద కూర్చున్నాడు. ఇంతలో తన వెనుక ఎవరో ఉన్నట్టు అనిపించింది. తల తిప్పి చూశాడు. అక్కడ ఒక అందమైన అమ్మాయి నిలుచుని ఉంది.
ఎవరండి మీరు? ఇలా చెప్పా పెట్టకుండా నా వెనక నిలబడ్డారు. చాలా భయం వేసింది తెలుసా? మీరు చాలా అందంగా ఉన్నారు. ఏ ఊరండి మీది? ఇంతవరకు మా ఊళ్ళో మిమ్మల్ని చూడనే లేదు.
నా పేరు మంజుల. ఈ ఊళ్ళోని భూస్వామి ముకుందరావు గారి ఏకైక కుమార్తెను. పట్నంలో ఉండి చదువుకుంటున్నా. నెల రోజుల పాటు మా విద్యాలయానికి సెలవులు వచ్చాయి. అందుకని ఉదయాన్నే మా ఇంటికి వచ్చా. నాకు ఈ ఊళ్ళో ఈ ఏరు చాలా ఇష్టం. చక్కటి ప్రకృతి, కల్మషం లేని గాలి ఇక్కడ భలే ఉంటుంది. అందుకే పట్నం నుంచి రావడంతోనే ఇక్కడకు వచ్చాను. అవును, నా సంగతి సరే, నువ్వేమిటి ఇందాకటి నుంచి ఏదో ఆలోచిస్తూ ఏటి పక్కన తిరుగుతున్నావు? ఇప్పుడు ఈ రాయి మీద కూర్చున్నావు. కొంపదీసి ఏటిలోకి అమాంతం దూకడం ఎలా అని ఆలోచిస్తున్నావా ఏంటి?
అబ్బే, ఏట్లోకి దూకి ఆత్మహత్య చేసుకునేంత పిరికివాణ్ణి కాదండి నేను. నా పేరు శ్రీను. విషయం ఏంటంటే మా అమ్మ నాకు మూడు రూపాయలు ఇచ్చి ఒక రూపాయితో ఏదైనా కొనుక్కోమంది. నేను లడ్డూలు కొనుక్కున్నా. అంతవరకు బాగానే ఉంది. కానీ రెండో రూపాయిని ఏట్లో పారేయమంది. నాకేమో ఏట్లో వెయ్యాలని లేదు. అసలు మా అమ్మ అలా ఎందుకు చెప్పిందో ఏమో, అదొక్కటే అర్థం కావట్లేదండి. ఏం చేయాలా అని ఆలోచిస్తున్నా.
శ్రీను చెప్పింది ఓర్పుతో విన్న మంజుల గలగల నవ్వుతూ, లేదు శ్రీను, నాణాన్ని ఏటిలోకి విసిరేయొద్దు. నిజానికి ఆ నాణాన్ని ఖర్చు పెట్టకుండా ఇంటికి తీసుకువచ్చి ఇవ్వాలన్నదే మీ అమ్మ ఉద్దేశం. ఇదంతా ప్రణాళికాబద్ధంగా మీ అమ్మగారు నీకు పరీక్ష పెడుతున్నట్టు ఉంది.
ఓహో, అలాగా. మరి అయితే మూడో రూపాయితో తినడానికి, తాగటానికి, నాటి పెంచడానికి, పశువు తినడానికి కొనుక్కొని రా అన్నది. దాని అర్థమేంటో నాకు తెలియటం లేదు. అసలు ఒక్క రూపాయితో ఈ నాలుగు వస్తువులను ఎలా కొనడం? అమ్మకు ఎన్ని తెలివితేటలో.
శ్రీను, ఇది చాలా చిన్న విషయం. మీ అమ్మగారి ఉద్దేశం మూడో రూపాయితో కర్బూజా పండు కొనుక్కుని రమ్మని ఉంటుంది. అందులో తినడానికి, తాగడానికి, నాటి పెంచడానికి పశువులకు మేత అన్నీ ఉన్నాయి కదా. అందువల్ల అది ఖచ్చితంగా కర్బూజా పండు కొనడానికే.
ఓహో అలాగా, ఆ నాలుగు కర్బూజా పండ్లు ఉన్నాయా? నాకు ఆ విషయం స్ఫురించనే లేదు సుమా. మీరు చాలా తెలివైన వారు మంజులు గారు. సమయానికి మీరు రాకపోతే నేను ఇలాగే అయోమయంలో ఉండేవాణ్ణి. అందుకే కాబోలు ఊళ్ళో వాళ్ళంతా నన్ను అమాయకుడని, తెలివిలేని వాడని అంటూ ఎగతాళి చేస్తున్నారు.
నువ్వు చాలా తెలివి కలవాడివి. అందుకనే మీ అమ్మగారు రూపాయిని ఏటిలో పారవేయమని చెప్పినా నువ్వు తెలివిగా ఆలోచించి నీటిలో రూపాయిని పారవేయడం మూర్ఖత్వం అని గ్రహించావు. ఇప్పుడు తెలిసిందా నువ్వు ఎంత తెలివైన వాడివో? నువ్వు మంచి మనసున్న వాడివి శ్రీను.
చాలా సంతోషం అండి. ఊళ్ళో అందరూ నన్ను తిక్కలోడని ఎక్కిరిస్తుంటే ఇన్నాళ్లకి మీరు ఒక్కరే నన్ను తెలివైన వాడని అంటున్నారు. మంజులు గారు, నాది ఒక సందేహం. నేను ఎవరిని ఏమీ అన్ను. నా మానాన్న నా ప్రపంచంలో నేను ఉంటాను. అయినా గాని అందరూ నన్ను ఎక్కిరిస్తుంటారు. అసలు నా గురించి వాళ్ళకి ఎందుకండి? మీరే చెప్పండి.
శ్రీను, మీది సున్నిత మనస్తత్వం. అందుకే ప్రతి చిన్న విషయానికి ఎక్కువ ఆలోచిస్తుంటావు. అందుకనే లోకులు అనే మాటలను ఎక్కువగా పట్టించుకున్నారు. శ్రీను, నేను ఒక విషయం చెప్పనా? నీ దగ్గర ఎంతో తెలివితేటలు ఉన్నాయి. కానీ అవి ఎదుటి వారికి తెలియాలంటే మీ తెలివితేటలను బయట పెట్టాలిగా. నిన్ను నువ్వు నిరూపించుకోవాలి. అప్పుడే మిమ్మల్ని నలుగురు గ్రహిస్తారు.
మంజులు గారు, మీరు మాట్లాడుతుంటే నన్ను నేను మర్చిపోయానండి. నా గురించి నాకే తెలియని విషయాలు మీ ద్వారా ఈ రోజు తెలుసుకున్నాను. చాలా సంతోషం అండి. ఆ మర్చిపోయా, ఈ మూడు రూపాయలతో కర్బూజా పండు కొనాలి. నేను వెళ్తున్నా మంజులు గారు.
అలా చెప్పి శ్రీను ఏటి దగ్గర నుంచి ఊళ్ళోకి బయలుదేరాడు. నేను కూడా వస్తున్నా అని మంజుల శ్రీనుతో పాటే నడిచింది. ఇద్దరూ కలిసి కర్బూజా పండు కొనడం కోసం నేరుగా సంతకు వెళ్లారు. సంతలో లచ్చయ్య కూరగాయలు కొంటూ మంజులను చూశాడు.
ఓ మంజులం గారు, పట్నం నుండి ఎప్పుడు వచ్చారండి? మీ చిన్నప్పుడు నేను మిమ్మల్ని భుజాల మీద పెట్టుకొని మోసుకొని బడికి తీసుకుపోయండి. అయ్యగారికి నేనంటే మంచి నమ్మకం అండి అమ్మగారు. అడగకపోయినా పండగకు పబ్బాలకు డబ్బులు ఇస్తాడు. అయ్యగారు చాలా మంచోడండి. ఆ మర్చిపోయినా అమ్మగారు, ఇదేంది అమ్మగారు ఈ తిక్కల సీన్ పక్కన తిరుగుతున్నారు? వద్దమ్మగారు, ఆ పిల్లగాడు ఎవరికి అర్థం కాడు, ఒకటి తిక్కలోడు. ఏం పిల్లగా సీను, ఊరు మధ్య చెట్టు కింద కూకోకుండా ఎక్కడేం చేస్తున్నా? ఆయన మా అమ్మాయి గారు పక్కన చేరును. అమ్మాయి గారు ఎవరు అనుకున్నావు? ముకుందరావు గారు తెలుసుగా, వాళ్ళ అమ్మాయి. ఆయన తెలిసిందంటే ఊకోడు నిన్ను. ఆయన ఎప్పుడు చెట్టు కింద కూకోనాడు. ఇవన్నీ నీకు ఎట్ట తెలుస్తాయిలే. ఓ పిల్లగా సంతలు తిరుగుతుందా, ఇవన్నీ నీకు పనికిరావు. కానీ పొయ్యి ఆ చెట్టు కింద కుక్కపో, అదే నీకు సరైంది. ఇది భలేగుందిగా, ఇవాళ తిక్కలోడు సంతకొచ్చిండేందబ్బా.
సాటివారిని ఎప్పుడూ అవహేళనగా చూడకూడదు. అయినా శ్రీను గురించి నాకేం తెలుసని అలా మాట్లాడుతున్నావు? అతడి తెలివితేటలు ఎంత గొప్పవో నీకు తెలుసా? ఇంకోసారి ఇలా తప్పుడుగా మాట్లాడడం అంటే మా నాన్నగారికి చెప్పి నీకు బుద్ధి చెప్పిస్తా. వెళ్ళు ఇక్కడి నుంచి.
చాలా సంతోషంగా ఉంది మంజులు గారు. ఈ లచ్చయ్య రోజు నన్ను దారిలో కలిసినప్పుడల్లా నన్ను నానా మాటలతో ఏడిపిస్తుంటాడు. నన్ను తిక్కలోడని అంటాడు, ఎప్పుడూ చెట్టు కింద కూర్చుంటావంటాడు. ఈ రోజు పొద్దున్న ఇంకా అవహేళనగా మాట్లాడాడు. దానికి నాలో నేను ఎంతో బాధపడ్డాను. ఇప్పుడు మీరు అతనికి గట్టిగా బుద్ధి చెప్పారు. సంతోషం మంజులు గారు.
ఆ తర్వాత ఇద్దరు కర్బూజా పళ్ళు అమ్మే వ్యక్తి దగ్గరకు వెళ్లి రూపాయి పెట్టి ఒక పండు కొన్నారు. తిరిగి ఇద్దరు కలిసి ఊళ్ళోకి వచ్చి ఎవరింటికి వారు వెళ్ళిపోయారు. శ్రీను ఇంటికి వచ్చి జేబులో నుంచి రెండో రూపాయి తీసి చూపించి మూడో రూపాయి పెట్టి ఈ పండుని కొన్నానని తల్లికి ఇచ్చి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. తల్లి ఆనందంతో కర్బూజా తీసుకుని భర్త వద్దకు వచ్చి, చూసారా మన వాడు ఏం తెచ్చాడో? వాడు మందగతి కాదండి, మన శ్రీను చాలా తెలివైన వాడని చెప్పింది.
మరి అంత ఆనందపడమా కామాక్షి, మనవాడికి ఇన్ని తెలివితేటలు ఉన్నాయంటే నేను అస్సలు నమ్మను. ఖచ్చితంగా ఇది మనవాడి సొంత ఆలోచన కాదు, ఎవరో తెలివి గలవారు సహాయం చేసి ఉంటారు. కామాక్షి, ఒకసారి మన శ్రీనుని రమ్మను.
భర్త అలా కొడుకుని తక్కువ చేసి మాట్లాడుతుంటే కోపం వచ్చి, మీకు వాడి విలువ తెలియడం లేదు, కన్న తండ్రే గుర్తించనప్పుడు ఇంకెవరు గుర్తిస్తారని కోపంగా చెప్పి ఇంట్లో ఉన్న కొడుకుని మీ నాన్నగారు రమ్మంటున్నారని చెప్పి తీసుకువచ్చింది.
నాయన శ్రీను, నువ్వు ఈ ఫలాన్ని ఎందుకు ఏరికోరి తెచ్చావు? అసలు నీకు ఈ కర్బూజా పండు కొనే ఆలోచన నీకు స్వయంగా వచ్చిందా, లేక ఎవరి సలహా మీదైనా కొన్నావా? నిజం చెప్పు నాయనా. ఇది నా ఆలోచన కాదు నాన్నగారు. ఏం చేయాలా అని ఏటి దగ్గర కూర్చొని ఆలోచిస్తుంటే ఆ సమయంలో మన ఊళ్ళో భూస్వామి ముకుందరావు గారి కూతురట, తన పేరు మంజుల, ఏటి వద్దకు వచ్చింది. నా సమస్య తెలుసుకొని ఈ కర్బూజా పండు కొనమని ఆలోచన తానే చెప్పింది నాన్నగారు.
శ్రీను అలా భూస్వామి కూతురు తనకు కర్బూజా ఆలోచన చెప్పింది అనగానే శ్రీను తల్లి మురిసిపోయింది. ఎలాగైనా మంజులను తన ఇంటి కోడలుగా చేసుకుంటే కొడుకుని జాగ్రత్తగా చూసుకుంటుందని మురిసిపోయింది. అయితే తండ్రికి మాత్రం భూస్వామి ముకుందరావు పేరు చెప్పగానే ఒళ్ళంతా చెమటలు పట్టి వణికిపోసాగాడు.